పాలు సేకరించిన ఇరవై నాలుగు గంటల్లోపు వినియోగదారుడికి అందించే ఏకైక dairy Karimnagar dairy.
Karimnagar police commissioner C P Ghouse Alam ఆధ్వర్యంలో ఈరోజు ఫ్లాగ్ మార్చ్ నిర్వహించారు. పోలీస్ కమిషనరేట్ నుండి దాదాపు వన్ టౌన్ పోలీస్ స్టేషన్, అదేవిధంగా టవర్ సర్కిల్, మంచిర్యాల చౌరస్తా నుండి నేరుగా కోర్టు నుండి తెలంగాణ చౌరస్తా చేరుకున్నారు. మనతో పాటు సిపి గౌస్ ఆలం ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ఈ ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడానికి ప్రధాన కారణం ఏంటి?
ఫ్లాగ్ మార్చ్ ఇది ఈ రోజు పెట్టడం జరిగింది karimnagar టౌన్ లో. టోటల్ ఇంపార్టెంట్ ఏరియాస్ మేము కవర్ చేసాము. టోటల్ సిక్స్ కిలోమీటర్. ఈ ఫ్లాగ్ మార్చ్ లో ఆ, karimnagar పోలీస్ ఆ, సిబ్బందితో పాటు rapid action force ninth battalion వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేస్తారు. మెయిన్ రీజన్ ఏంటి అంటే it's part of confidence building measures. Upcoming festivals ఉన్నాయి టౌన్ లో, ఆ, మొత్తం స్టేట్ లో గణేష్ చతుర్థి అండ్ ఈద్ మిలాదు నబీ సెన్సిటివ్ ఫెస్టివల్స్ కాబట్టి జనాలలో కాన్ఫిడెన్స్ బిల్డ్ చేయడానికి మెజర్స్ మేము తీసుకుంటాము. ఆ, దీనికోసం అప్కమింగ్ ఫెస్టివల్ కోసం కూడా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి మేము మొత్తం మేము ప్రిపరేషన్ చేసుకున్నాము. దీనికోసం coordination meeting and peace committee meeting కూడా అప్కమింగ్ వన్ టూ డేస్ లో ఆ, జరుగుతుంది. ఆ, ఇది కాకుండా డిస్ట్రిక్ట్ లెవెల్ కాకుండా P S and sub division level కూడా ఇది జరుగుతుంది. ఆ, జనాలతో రిక్వెస్ట్ ఏంటి అంటే ఇది వెరీ ఇంపార్టెంట్ ఫెస్టివల్, అందరూ సెలబ్రేషన్ మోడ్ లో ఉంటారు. Celebrate it peacefully without disturbing others and from police department మన తరఫు నుంచి మొత్తం కోఆపరేషన్ ఉంటుంది.
ఇప్పుడు అంటే గణేష్ చతుర్థి నాలుగు రోజులలో ఉంది కదా, వాళ్ళకి ఎలాంటి సూచనలు జాగ్రత్తలు ఇచ్చారు మీరు?
సో దీనికోసం ఆల్రెడీ పోలీస్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి ఒక లింక్ అది షేర్ చేయడం జరిగింది. ఆ లింక్ లో ఎ- ఎవరైనా గణేష్ ఐడల్ ఇన్స్టాల్ చేస్తున్నారో వాళ్ళు ఖచ్చితంగా లింక్ లో ఉన్న ఇన్ఫర్మేషన్ ఫిల్ చేయాలి. మెయిన్ గా దీంట్లో లొకేషన్ ఆఫ్ ఐడల్ ఇన్స్టాలేషన్, తర్వాత day of immersion and height of idols, ఇట్లాగే ఇన్ఫర్మేషన్ ఉంటాయి. మనకి ఆ ఇన్ఫర్మేషన్ వస్తే ఈజీగా మేము ప్లానింగ్ చేయవచ్చు. ఇది కాకుండా ఎవరైనా పండాల్లో ఐడల్ ఇన్స్టాలేషన్ చేస్తున్నారు, అక్కడ కొన్ని ప్రికాషన్స్ తీసుకోవాలి. ట్రాఫిక్ ఆబ్స్ట్రక్షన్ జరగకుండా చూడాలి. ఇది కాకుండా అక్కడ సీసీటీవీ పెట్టడం చాలా కంపల్సరీ. తర్వాత నైట్ టైంలో ఎవరైనా అక్కడ పర్సన్ ఉండాలి. నైట్ టైంలో it's not be left abandoned. Then fire safety measures కూడా తీసుకోవాలి. ఎందుకంటే ఆ, పూజా టైంలో దీపం మేము యూజ్ చేస్తాము. దీనివల్ల లాస్ట్ ఇయర్స్ కొన్ని ఫైర్ యాక్సిడెంట్స్ కూడా జరిగింది. సో ఆల్ these precautions ఖచ్చితంగా తీసుకోవాలి. లేదా detail precautions, dos and don'ts ఏమేమి చేయాలి, పీస్ కమిటీ మీటింగ్ మేము కమ్యూనికేట్ చేస్తాం.
గణేష్ మండప నిర్వాహకులతో ఇప్పటికైనా మీరు ఏమైనా మీటింగ్ నిర్వహించారా?
మీటింగ్ మనకి ఇంటర్నల్ మీటింగ్ జరిగింది. ఆ, మొన్న రోజు క్రైమ్ మీటింగ్ లో గణేష్ ఆ, బందోబస్తు రిలేటెడ్ ప్లానింగ్ మొత్తం జరిగింది. ఇది కాకుండా ఇంటర్ డిపార్ట్మెంట్ మీటింగ్ రేపు ఉంది and peace committee meeting with all the committee members అది కూడా ఎల్లుండి ప్లాన్ చేయడం జరిగింది.
సార్, ఎవరైనా అసాంఘిక సంఘటనలకు పాల్పడితే వాళ్ళపై ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఏమైనా ఉంటే కమ్యూనల్ అఫెండర్స్ ఉండవచ్చు. వాళ్ళ మీద ఆల్రెడీ వాళ్ళకి మేము మేము బైండ్ ఓవర్ చేస్తున్నాము. సోషల్ మీడియాలో and general press press note ద్వారా కూడా మేము ఆ, వాళ్ళకి వార్నింగ్ ఇస్తున్నాము. ఎవరైనా యాంటీ సోషల్ ఎలిమెంట్ who tries to disturb peaceful atmosphere of town, వాళ్ళ మీద కేసు కూడా చేస్తాము, బైండ్ ఓవర్ కూడా చేస్తాము.
Thank you sir. So చూసారు కదా, మొత్తానికైతే యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఎవరైనా పాల్పడితే మాత్రం వా- వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని కూడా చెప్తున్నారు. అంటే ఇది ఎస్పెషల్లీ ఏంటంటే ఆ, ఖచ్చితంగా ఈ గణేష్ నిమజ్జనం చతుర్థి ఉన్న సందర్భంలో ఆ ప్రజలకు ధైర్యం నింపడానికి ఫ్లాగ్ మార్చ్ నిర్వహించామని కూడా సిపి గౌస్ ఆలం తెలియజేయడం జరిగింది. కెమెరా పర్సన్ కార్తిక్ తో శ్రీనివాస్, Suman TV, karimnagar.
అందరికీ నమస్కారం. ఈరోజు karimnagar టౌన్లో karimnagar పోలీస్ ద్వారా plus Rapid Action Force team from ninety nine Battalion Hakimpet flag march చేయడం జరిగింది. It is part of familiarization exercise of R A F plus confidence building measures. ఇప్పుడు అప్కమింగ్ వీక్స్లో, టూ వీక్స్లో ఫెస్టివల్స్ వస్తున్నాయి. మనకి మెయిన్ తెలంగాణ మెయిన్ ఫెస్టివల్ గణేష్ చతుర్థి ప్లస్ గణేష్ నిమజ్జనం ఉంటాయి. ఇంకా ఒకటి ఈద్ మిలాదు నబీ కూడా నెక్స్ట్ టూ వీక్స్లో ఫెస్టివల్ వస్తున్నాయి. దీనికోసం to maintain law and order and to maintain peaceful environment for peaceful celebration of festivals ఈ ఫ్లాగ్ మార్చ్ చేయడం జరిగింది. దీంట్లో karimnagar టౌన్లో ఉన్న important areas, bus stand circle, తర్వాత one town police circle, Kaman circle, Ganj area, tower circle, Rajiv Chowk, Gandhi Chowk, Mancherial చౌరస్తా, కోర్ట్ సర్కిల్, ఐబీ చౌక్, ఇక్కడ గీతా భవన్ లో ఇది ఎండ్ అయింది. Total six kilometer flag march చేయడం జరిగింది ఈ రోజు. దీంట్లో more than one fifty police personnel participate చేశారు. నాతో పాటు డిప్యూటీ కమాండెంట్ గారు ఉన్నారు, బాగేల్ గారు, Additional S P admin, Additional S P A R, A C P Karimnagar town, A C P traffic, all inspectors, sub inspectors of town police stations అందరూ పార్టిసిపేట్ చేశారు. మెయిన్ ఆబ్జెక్టివ్ ఏంటి అంటే జనాలు కాన్ఫిడెన్స్ ఇవ్వడానికి. రిక్వెస్ట్ ఏంటి అంటే అందరితో పీస్ఫుల్ గా సెలబ్రేట్ చేయాలి ఫెస్టివల్. చాలా మంచి ఫెస్టివల్. మేము ఫుల్ ప్రిపేర్డ్ ఉన్నాము మీ సేఫ్టీ కోసం, మీ సెక్యూరిటీ కోసం. ఫెస్టివల్ చేసినప్పుడు రిక్వెస్ట్ is precautions తీసుకోవాలి. స్పెషల్ గా యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఏమైనా ఉంటే ఈ పీస్ఫుల్ అట్మాస్ఫియర్ డిస్టర్బ్ చేయడానికి చాలా ప్రయత్నం చేస్తారు. సోషల్ మీడియాలో ఫేక్ న్యూస్ పెట్టడం, కాంట్రవర్షియల్ పోస్ట్ పెట్టడం, దీనివల్ల డిస్టర్బ్ అవుతుంది. పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి రిక్వెస్ట్ ఏంటి అంటే ఈ type of fake messages, fake post circulate అయితే దీని మీద నమ్మకం చేయకండి. మన సోషల్ మీడియా సెల్ కూడా యాక్టివేట్ యాక్టివ్ ఉన్నారు. వాళ్ళు వెరిఫై చేసి ఎవరైనా ఇట్లా చేస్తే వాళ్ళ మీద స్ట్రిక్ట్ యాక్షన్ మేము తీసుకుంటాము. ఇది కాకుండా అప్కమింగ్ ఫెస్టివల్లో ట్వంటీ సెవెంత్ రోజు గణేష్ చతుర్థి ఉంది. ఆ గణేష్ ఐడల్స్ పండాల్స్ ఇప్పుడు పెట్టడం జరుగుతుంది. ఆ రోజు ఇన్స్టాలేషన్ కూడా ఉంటాయి.
Police department తరఫు నుంచి ఒక ఆన్లైన్ లింక్ కూడా షేర్ చేయడం జరిగింది. దీంట్లో అందరితో రిక్వెస్ట్ ఏంటి అంటే మీ డీటెయిల్స్ ఎక్కడైనా ఇన్స్టాలేషన్ జరుగుతుంది, గణేష్ ఐడల్స్ ఇన్స్టాలేషన్, ఆ డీటెయిల్స్ దీంట్లో ఎంటర్ చేయాలి. ఎంత ఫీట్ హైట్ ఐడల్ ఉంది, ఎన్ని రో ఏ రోజు ఇది ఇమర్షన్ ప్లాన్ చేస్తున్నారు, మొత్తం అది డీటెయిల్స్ మనకి వస్తే మేము ఇంకా ఎఫెక్టివ్ ప్లానింగ్ చేస్తాము. మే మనకి మే నైన్త్ రోజు ఇమర్షన్ ఉంటాయి, ఫిఫ్త్ సెప్టెంబర్ రోజు. దీనికోసం ప్రిపేర్డ్గా ఉన్నాము. ఇంకా ప్రికాషన్స్ ఏమేమి తీసుకోవాలి అంటే ఎక్కడైనా గణేష్ పండాలు పెడుతున్నారు అక్కడ సీసీటీవీ కెమెరా ఖచ్చితంగా పెట్టాలి, ఫైర్ సేఫ్టీ మెజర్స్ పెట్టాలి. తర్వాత ఒక నైట్ టైంలో అట్లీస్ట్ వన్ పర్సన్ ఖచ్చితంగా ఉండాలి అక్కడ. యాక్సిడెంటల్ రీజన్ వల్ల లేకపోతే వేరే రీజన్ వల్ల ఏమైనా ఇన్సిడెంట్ జరగవచ్చు. ఇన్సిడెంట్ జరిగిన తర్వాత మేము క్విక్ రెస్పాన్స్ చేసి అది హ్యాండిల్ చేస్తాము. కానీ అప్పటి వరకు we should trust on police department. దీనికోసం రేపు కోఆర్డినేషన్ మీటింగ్ కూడా కలెక్టర్ మేడంతో కాదు మేడంతో పాటు ఇంకా అదర్ డిపార్ట్మెంట్స్ వాళ్ళు ఆఫీషియల్స్ ఉంటారు, దీంట్లో జరుగుతుంది. పోలీస్ స్టేషన్ లెవెల్లో, సబ్ డివిజన్ లెవెల్లో, డిస్ట్రిక్ట్ లెవెల్లో కూడా పీస్ కమిటీ మీటింగ్ కూడా జరుగుతున్నాయి. దీంట్లో ఉన్న both communities, Hindu and Muslim communities representative నుంచి కూడా మేము ఫీడ్బ్యాక్ తీసుకుంటాము. పీస్ కమిటీ మెంబర్స్ కూడా వస్తారు. ఇంకా ఇట్లా పీస్ఫుల్ గా సెలబ్రేట్ చేయాలి ఫెస్టివల్, దీని గురించి డిస్కషన్ జరుగుతుంది. And from media persons request ఏంటి అంటే మీ ద్వారా I want to convey to all citizens from police department side we are all ready. And ఈ ఫెస్టివల్ సెలబ్రేషన్ పీస్ఫుల్ గా చేయాలి, without causing troubling to other people, కలిసి చేయాలి. జస్ట్ లైక్ ఇది తెలంగాణలో గంగా జమున తెహజీబ్ ఉంది, అది మెయింటైన్ చేయాలి. అండ్ ఫ్రమ్ our side మేము ఫుల్ గా ప్రిపేర్డ్ ఉన్నాము. And thank you once again to all media person for coming. And thank you.